Welcome to Speed News. నేను అనిల్. రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్నారు మంత్రి కొండా సురేఖ. వరంగల్ జిల్లాలోని ఎనమాముల వ్యవసాయ మార్కెట్లో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. దివంగత రాజశేఖర రెడ్డి పాలనలో రాష్ట్రం కలకలలాడిందన్న ఆమె గత 10 సంవత్సరాలలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఆరోపించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రైడ్ చేశారు. రైతు వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్కు లంచం డిమాండ్ చేసిన వీఏఓ లంచం తీసుకుంటూ రెడీ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. నిందితుడిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని డీఎస్పీ రమేష్ తెలిపారు. కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ నాయకులకే రక్షణ లేదన్నారు నాయని శ్రీనివాసరెడ్డి. మహబూబాబాద్ జిల్లాలోని బయ్యారంలో అంబేద్కర్ విగ్రహం ఎదుట కాంగ్రెస్ నేతలు నిరాహార దీక్ష చేశారు. కాంగ్రెస్ పార్టీ నేతలే సొంత పార్టీ నేతల మీద దాడులు చేస్తుంటే ఎమ్మెల్యే కోరం కనకయ్య స్పందించడం లేదన్నారు శ్రీనివాసరెడ్డి. నిందితులపై వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమ కూతురిని దారుణంగా హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు బాధిత తల్లిదండ్రులు. ఈ ఘటన కొమరం భీం జిల్లా దహేగాం కేంద్రంలోని గెర్రె గ్రామంలో ఈ నెల 18న చోటు చేసుకుంది. ప్రేమ వివాహం చేసుకుందనే కక్షతో శ్రావణి అనే యువతిని మామ సత్తయ్య గొడ్డలితో హత్య చేశారు. న్యాయం చేయాలంటూ ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట శ్రావణి తల్లిదండ్రులు నిరసన తెలిపారు. గత ప్రభుత్వ పాలకులు రాష్ట్రంలో డ్రైనేజ్ వ్యవస్థను నాశనం చేశారన్నారు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి. హన్మకొండ జిల్లాలోని పరకాల మున్సిపాలిటీ పరిధిలో అధికారులతో కలిసి అభివృద్ధి పనులను పరిశీలించారు. టీయూఎఫ్ఐడిసి నిధుల ద్వారా చేపట్టిన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే ప్రకాష్. నెల్లూరు జిల్లా విడవలూరులో ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. రాత్రి పగలు అనే తేడా లేకుండా అక్రమంగా ఇసుకను తరలించుకుపోతున్నారు కేటుగాళ్లు. స్థానికులు అడ్డుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి మాఫియా ముఠాను అదుపులోకి తీసుకున్నారు. జేసీబీ ట్రాక్టర్లను సీజ్ చేసి మిడవలూరు పిఎస్కు తరలించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉపాధి పని కూలీలకు పనిముట్లను పంపిణీ చేశారు ఎమ్మెల్యే ఆదినారాయణ. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో వలస కూలీలను ఆపడమే లక్ష్యంగా ఈ పథకాన్ని చేపట్టమన్నారు ఎమ్మెల్యే ఆది. అనంతరం అశ్వారావుపేటలో నూతన బస్సు డిపోలు సందర్శించి కొంత దూరం ప్రయాణించారు. ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా చీకటి మానవేంద్రనాథ్ రాయ్ బాధ్యతలు స్వీకరించారు. మొదటి కోర్టు హాల్లో జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ప్రమాణ స్వీకారం చేయించారు. 2015 జూలై నుండి 2019 జూన్ వరకు ఏపీ హైకోర్టుకు రిజిస్ట్రార్ జనరల్ న్యాయమూర్తిగాను సేవలు అందజేశారు. 2023లో గుజరాత్ హైకోర్టుకు బదిలయ్యారు. తిరిగి సొంత రాష్ట్రంలో హైకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు.
కుత్బుల్లాపూర్లో పూజల పేరుతో మోసగించిన కేటుగాళ్లను పోలీసులు అరెస్టు చేశారు. మీ డబ్బు రెట్టింపు చేస్తామని పూజ పేరుతో నమ్మించి 25 లక్షల రూపాయల నగదుతో ఉడాయించారు. ప్రసాదంలో మత్తు మందు తిన్న వ్యక్తులు తేరుకున్న లోపే అంతా జరిగిపోయింది. గండి మైసమ్మలో నివాసం ఉండే బసవరాజు ఫిర్యాదు మేరకు నలుగురు నిందితులను అరెస్టు చేశారు పోలీసులు. కర్నూలులో జరిగిన బస్సు ప్రమాద ఘటన బాధాకరమన్నారు షాప్ చైర్మన్ రవినాయుడు. మరణించిన కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందన్నారు. బస్సు ప్రమాదంపై వైసీపీ పార్టీ పత్రిక శవరాజకీయాలు చేస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో అసత్యాన్ని చిత్రీకరించి ప్రజలను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలకు వైద్య సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేశారు. ఆసుపత్రిలో శానిటైజేషన్పై జిల్లా కలెక్టర్ స్పందించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. గంజాయి మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపుతున్నారు పోలీసులు. అక్రమంగా గంజాయి సరఫరా చేస్తున్న 14 మంది నిందితులను అన్నమయ్య జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. ఒరిస్సా నుండి ఏపీలో చిన్న చిన్న విక్రయదారుల ద్వారా సొమ్ము చేస్తున్నట్టు గుర్తించారు. 12 లక్షలు విలువ చేసే గంజాయి, 3 బైకులు, ఒక ఆటో, 14 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఇబ్రహీంపట్నం పెద్ద చెరువు కట్ట సుందరీకరణకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు MLA Malreddy Rangareddy. HMDA, irrigation, municipal అధికారులతో కలిసి చెరువును, మైసమ్మ దేవాలయాన్ని పరిశీలించారు ఎమ్మెల్యే. పనులు వేగం పెంచి చెరువు కట్టకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని అధికారులకు తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బీజేపీ శ్రేణుల పాదయాత్ర చేపట్టారు. మహాముత్తారం కేంద్రంలోని నిమ్మగూడెం నుండి కనుకునూరు వరకు రోడ్డు గుంతలమయంగా మారింది. దీంతో వెంటనే రోడ్డు మరమ్మతులు చేపట్టాలని కోరుతూ మండలంలోని తహసీల్దార్ ఆఫీస్ వరకు పాదయాత్ర చేపట్టి డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు బీజేపీ శ్రేణులు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ప్రజా సంఘాలు ఆందోళన చేశారు. ఆర్టీడీ ఆసుపత్రి దగ్గర జరిగిన రోడ్ల విస్తరణలో భాగంగా షెడ్లను తొలగించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దానిపై వివరణ ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్ను కోరగా ట్రాఫిక్ సమస్యను తొలగించేందుకు అక్రమ షెడ్లను తొలగించామని కమిషనర్ వంశీ భార్గవ్ తెలిపారు. ఓయూలోని నాన్ టీచింగ్ ఫంక్షన్ హాల్ రక్తదాన శిబిరం నిర్వహించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి ఆధ్వర్యంలో మెగా శిబిరాన్ని నిర్వహించారు. వివిధ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు, యువకులు భారీగా పాల్గొని రక్తాన్ని అందించారు. ఆపద సమయంలో ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని డీసీపీ సూచించారు.
అటవీ భూములలో అక్రమంగా చొరబడితే చర్యలు తప్పవన్నారు ఎఫ్డీఓ రామ్మోహన్. అధికారుల సూచనలు పాటిస్తూ ఉపాధి మార్గాలపై దృష్టి సారించాలని మంచిర్యాల జిల్లాలోని తాళ్లపేట, దమ్మనపేట గిరిజనులకు సూచించారు. కలెక్టర్ ఒప్పందం ప్రకారమే ఆదాయాన్ని పొందాలన్నారు. అక్రమ మార్గాలకు పాల్పడితే చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నామని ఫారెస్ట్ అధికారి హెచ్చరించారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి ప్రాంతంలో గాంజా సేవిస్తున్న యువకుడిని పోలీసులు అరెస్టు చేశారు. నిఘా పెట్టిన పోలీసులు ఒడిశా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుంచి గాంజాను సత్తుపల్లికి తెచ్చుకుంటున్నట్లు గుర్తించారు. విలాసాలకు అలవాటు పడిన కొందరు యువత తమ ప్రాంతాలకు రప్పించుకొని పొట్లాలుగా చేసి అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో కొందరు యువకులను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు.